ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది ఏ ఏం ప ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది అయితే ఈ పేరులోనే తెలుస్తుంది పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది అయితే ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి పండగలు మా అందరికీ తెలిసిందే ఉగాది తర్వాత శ్రావ శ్రావణ మాసం వస్తుంది తర్వాత భాద్రపద మాసం వినాయకుడు చవితి వస్తుంది తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి దీపావళి దసరా ఇవన్నీ అందరికీ తెలిసినదే ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా మూఢాలు ఎప్పుడు ఉన్నాయి ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునానది పుష్కరాలు జరుగుతాయి అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునానది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా చైత్రం వైశాఖం జ్యేష్ఠం అని ఈ జ్యేష్ఠమాసం అధికంగా వచ్చింది అంటే అధిక జ్యేష్టము నిజ జ్యేష్ఠం రెండు జ్యేష్ఠమాసాలు వచ్చాయి అయితే అధిక జాష్టం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జాష్టం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్ఠం అధిక జాష్టంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి శుభకార్యాలు ఏమి చేయకూడదు ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమో ప్రారంభమవుతుంది అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమోఢం ఉంటుంది అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమోఢం ఉంటుంది అదే జూన్ అది జా జూలైలో ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు గ్రహణాలు లేవు అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏమి భయపడకుండా గ్రహణాలు లేవు మనకు కనిపించవు అందువల్ల మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు తదుపరి మేనరాశి మేనరాశికి అధిపతి గురు గురువు మీనరాశిలో పూర్వభాద్ర నాలుగో పాదం ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి ఈ రాశ్యాధిపతి గురువు మేనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది ఏప్రిల్ నుంచి అని అంటే మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది జనవరి ఫిబ్రవరి మార్చి పర్వాలేదు బాగానే గడుస్తుంది ఏప్రిల్ అంత మంచిగా లేదు వీళ్ళకి మే బాగుంది జూన్ బాగుంది జూలై బాగుంది ఆగస్టు మిశ్రమ ఫలితాలుగా ఉన్నది సెప్టెంబర్ మిశ్రమ ఫలితాలే అక్టోబరు మిశ్రమ ఫలితాలే నవంబరు డిసెంబరు బాగుంది అంటే ఓవరాల్గా వీళ్ళకి ఒక మూడు నెలలు ఆరు నెలలు ఇలాగా ఉంటే నాలుగు నెలలు ఇలా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకి మీ మాట అంటే గౌరవం ఉంటుంది మీ మాట మీరు చెప్పే సలహాలు కానీ మీ మీరు మాట్లాడే విధానం కానీ జనాలకు నచ్చుతుంది అందువల్ల మీ మీద గౌరవం ఉంటుంది మీ మాట మీద కూడా గౌరవం ఉంటుంది ఆర్థిక సమస్యలు ఉంటాయి కానీ వాటిని మీరు పరిష్కరించుకోగలుగుతారు ఏ సమస్యను ఎలా పరిష్కరించాలి అనేటువంటి వివేచన మీకు చాలా ఉంది వివాహ శుభకార్యాలు చేస్తారు మీ ఇంట్లో చేస్తారు లేదంటే మీరు మీ ఫ్రెండ్స్ ఇళ్లల్లోనే లేదంటే బంధువులు ఇళ్ళల్లో శుభకార్యాలకు అటెండ్ అవుతారు అందువల్ల మీరు సుఖ సంతోషాలతో ఉంటారు అనమాట ఇంకా కొత్త పరిచయాలు మీకు జరుగుతాయి ఆ పరిచయాల వల్ల మీకు బాగుంటుంది వాళ్ళు కూడా చాలా బాగుంటుంది తీర్థయాత్రలు చేసే వాళ్ళకి తీర్థయాత్రలు చేస్తారనమాట అన్ని అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి బాగా కనిపిస్తోంది మనశ్శాంతి ఉంటుంది వాహన సౌఖ్యం ఉంటుంది కొత్త వాహనాలు కొంటారు లేదా ఉన్న వాహనాలు మార్చుతారు అభివృద్ధి ఉంటుంది సంతానంలో కూడా మీకు చాలా బాగుంటుంది పట్టుదలతో కార్యసాధన చేస్తారు ఏదైనా ఒక పని చేయాలి అని అనుకుంటే కనుక పట్టుదల మీకు ఎక్కువ ఉంటుంది దానివల్ల మీరు చేయాలనుకున్న పని ఖచ్చితంగా చేసి తీరుతారన్నమాట ప్రయాణాలు కూడా మీకు కలిసి వస్తాయి ఈ ఈ సంవత్సరంలో ఎవరైనా ప్రయాణాలు చేయాలని అని అనుకుంటుంటే కనుక ఆ ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి అందువల్ల మీరు ప్రయాణాలకి వెళ్ళవచ్చు ఎక్కడికైనా తీర్థయాత్రలు వెళ్ళాలన్నా కూడా ఇంకా మీకు అంటే ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి శారీరకమైనటువంటి బాధలు అంటే శారీరక శ్రమ ఇట్లాంటివి ఉంటాయన్నమాట అందువల్ల ఈ రాశివారు ఈ సంవత్సరంలో గురువుని బాగా పూజించడము దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు దర్శనం చేసుకోవడము దత్తాత్రేయ చరిత్ర లేదా సాయిబాబా చరిత్ర పారాయణ చేయడము చేయాలి ఇంకా మీరు శివాభిషేకం చేయొచ్చు విష్ణు విష్ణు సందర్శించవచ్చు అమ్మవారి పూజలు చేయవచ్చు శివాభిషేకం చేయండి వీలైతే శ్రీశైలంలోని శివుణ్ణి దర్శించుకోండి ప్రతిరోజు వీలైతే శివ శివాలయానికి వెళ్ళండి శివాభిషేకం చేయండి ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి పరిహారాలు అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తదుపరి కుంభరాశి ఈ రాశి కూడా శని భగవాన్డే అవుతారు ఈ కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషన్ నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయన్నమాట ఈ రాశి వారికి జనవరి ఫిబ్రవరి మార్చి బాగానే ఉంటుంది పర్వాలేదు ఇంకా మనకి మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది అంటే మనకి ఏప్రిల్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఏ మంత్ ఏ నెల బాగుంది మీకు ఏ నెలలో ఇబ్బందులు ఉన్నాయి అనేటటువంటిది చూస్తే కనుక ఏప్రిల్ మే జూన్ జూలై బాగానే ఉంటుంది ఆగస్టు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది సెప్టెంబర్ కూడా ఇబ్బందులు ఉంటాయి అక్టోబరు మిశ్రమ రాశి మిశ్రమంగా ఉంటుంది నవంబర్ బాగుంటుంది డిసెంబర్ బాగుండదు అంటే మీకు టోటల్గా చెప్పాలంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పచ్చు ఈ నెలలోనూ ఇక మీకు రాశ్యాధిపతి శని భగవానుడు అందువల్ల మీరు శనిని ఎటువంటి పూజ చేస్తే మీకు అనుకూలంగా ఉంటారు అని అంటే కనుక మీరు ధర్మంగా ఉండాలి ముఖ్యంగా ముందు ధర్మంగా ఉన్న వాళ్ళకి శని ఎటువంటి ఇబ్బందులు కలిగించడు అందువల్ల మీరు ధర్మబద్ధంగా ఉండండి మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి మీ ముసలి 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 వాళ్ళు ఎవరైనా ఉంటే లేదా వాళ్ళని బాగా చూడండి వృద్ధాశ్రమాల్లో మీరు చేతనైనంత సహాయం చేయండి అలాగే అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా మీరు పరిష్కరించగలుగుతారు ఇంకా ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఇదే రకమైన ఫలితాలు ఉంటాయి మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి మీరు కష్టపడితే విజయం మీదే జరుగుతుంది అన్ని రకాల వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కష్టపడడం అయితే తప్పదు శని ఎప్పుడు కష్టపడడానికి కష్టపడే వాడిని ఇష్టపడతాడు అందువల్ల కష్టం వల్ల మీకు వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభిస్తాయి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు చేయగలుగుతారు ఆదాయం కూడా చాలా బాగుంటుంది ఆరోగ్యం కూడా కొంచెం బాగు బా కొంచెం కాదు బాగుంటుంది కాకపోతే కొంచెం కుంభరాశి అనేటటువంటిది పాదాలకు కాళ్ళకు సంబంధించింది కనుక కొంచెం కాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు నొప్పులు అవి ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి తగిన మందులు ఔషధాలు స్వీకరించాలి ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే కూడా అవి వచ్చేసే అవకాశం ఉంది దూర ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఇంకా మీకు జరిగేటటువంటి నష్టాలు ఏంటి అంటే అపవాదులు ఉంటాయి అవమానాలు ఎదుర్కొంటారు తప్పకుండా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఆరోగ్యం కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది అంటే మనం ఏ నెలలు బాగోలేవు అనుకున్నామో ఇంచుమించుగా ఆ టైంలో మీకు ఈ అనారోగ్యాలు ఈ అపవాదులు అవి రావచ్చు అందుకని జాగ్రత్తగా ఉండండి వ్యాపారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి కొంచెం నష్టాలు వచ్చే టైం టైం ఉంటే కనుక అప్పుడు కొత్తగా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకుండా తక్కువగా వ్యాపారాన్ని ఆలోచించుకుని నడుపుకోండి శారీరక శ్రమ ముఖ్యంగా ఉంటుంది అలా దానివల్ల మీకు అలసట ఉంటుంది అకాల భోజనం వల్ల అనారోగ్యం జరిగేటటువంటి అవకాశాలు అంటే ఏసిడిటీ ఇవన్నీ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి మీరు ఈ సమస్యల కోసం మానసికంగా ఎక్కువ ఆందోళన పడతారు ఆ ఆందోళన తగ్గించుకోండి మీరు ఒక చోట కూర్చుని ఆలోచించుకోండి మనసు ప్రశాంతంగా పెట్టుకుని అప్పుడు మీకు ఈ ఆందోళన తగ్గించుకుంటే ఏం పని చేయాలి ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి వివేచన మనకు వస్తుంది అదే ఆందోళన పడ్డా ఉంటే ఉన్న ఊరు కూడా పాడైపోయి ఏం చేయలేని పరిస్థితి వస్తుంది ఇంకా దురుస్తనం కోపం ఉన్నవాళ్ళు తగ్గించుకోండి దానివల్ల మీకు నష్టం ఎదుటి వాళ్ళకి నష్టం తప్ప లాభం ఏమి ఉండదు ఇంకా దెబ్బలు తగిలే అవకాశం ఉంది సోదరుల వల్ల ఇబ్బందులు వచ్చేది సోదరులతో మాత్రం చాలా సంయమనం పాటించి వాళ్ళతో విరోధాలు పెంచుకునే పరిస్థితి తెచ్చుకోకండి ఇక మీరు శని శని భగవానుడు కనుక శనివారం నాడు శివాభిషేకం చేయండి ఇంట్లో చేయండి లేదంటే గుడికెళ్ళి చేయించండి అలాగే శివాష్టకం చదువుకోండి వీలైతే శివ సహస్రనామం చదువుకోండి హనుమాన్ చాలిసా పదకొండు సార్లు పారాయణ చేయండి హనుమాన్ దేవాలయానికి శివాలయానికి వెళ్ళండి శనివారం నాడు శివాభిషేకం చేయించుకుంటే అన్ని సమస్యలు మీకు తగ్గిపోతాయి ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి పరిహారాలు